దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవదూతల గురించి తెలుసుకుందాం. అసలు దేవదూతలు అంటే ఏంటి, దేవదూతలు ఉంటాయి అని కొంతమందికి కొన్ని అపోహలు ఉంటాయి కదండి. వీటిలో కొన్ని ముఖ్య అంశాల గురించి తెలుసుకుందాం. దేవదూతలు అంటే ఎవరు? బైబిల్ ఇచ్చే జవాబు. దేవదూత ఎక్కడి నుండి వచ్చారు? దేవదూతలు సంఖ్య ఎంత? ప్రతి దేవదూతకు ఒకే పేరు, వ్యక్తిత్వం ఉంటాయా? దేవదూతలందరూ సమానమేనా? దేవదూతలు మనుషులకు సహాయం చేస్తారా? ప్రతి మనిషికి ఒకే దేవదూత కాపలా ఉంటుందా? దేవదూతలు గురించి అపోహలు. మొదటిగా దేవదూతలు అంటే ఎవరు? బైబిల్ ఇచ్చే జవాబు. దేవదూతలు అంటే మనుషుల కన్నా చాలా ఎక్కువ శక్తి సామర్థ్యం ఉన్న ప్రాణులు. వాళ్ళు పరలోకంలో ఉంటారు. అది భౌతిక విశ్వం కన్నా ఎంతో ఎత్తైన స్థానంలో, కంటికి కనిపించినంత దూరంలో ఉంటుంది. అందుకే దేవదూతల్ని అదృశ్య ప్రాణులను కూడా పిలుస్తారు. ఇది కీర్తనలు 18:10 కూడా ఉన్నాయండి. రాజులు 22:21 అధ్యాయంలో కూడా ఉన్నాయి. రిఫరెన్స్ చూడండి. దేవదూతలు ఎక్కడి నుండి వచ్చారు? దేవుడు దూతల్ని యేసు ద్వారా సృష్టించాడు. బైబిలు యేసును మొత్తం సృష్టిలో మొట్టమొదటి వ్యక్తి అని పిలుస్తుంది. దేవుడు యేసుని ఉపయోగించి సృష్టిని ఎలా చేశాడో వర్ణిస్తూ బైబిల్ ఇలా చెప్తుంది. దేవదూతలతో సహా అటు పరలోకంలో ఇటు భూమి మీద కనిపించేవి కనిపించినవి దేవుడు ఆయన్ని ఉపయోగించుకునే అన్నిటినీ సృష్టించాడు. కొలసీలు 1:13-17 అధ్యాయం వరకు ఇలా ఉందండి. ఏలయనగా ఆకాశమందున్న అన్నియు భూమి మీద ఉన్నవన్నీయు అదృశ్యమైనవి అదృశ్యము కానివి, సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములున్నవారైనను సర్వము ఆయనే సృజించబడినవి. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడినవి మాత్రమే. చూస్తారు కదండి, కొలస్సీలు 13:17 అధ్యాయంలో రాయబడి ఉంది. దేవదూతలు పెళ్లి చేసుకోరు, పిల్లల్ని కనరు. అయితే దేవుడు దేవదూతల్లో ప్రతి ఒక్కరిని ఒక్కొక్క ప్రాణిగా సృష్టించాడు. దేవుడు ఈ భూమిని సృష్టించడానికన్నా ఎన్నో ఏళ్ల ముందు దూతల్ని సృష్టించాడు.
దేవుడు భూమిని సృష్టించినప్పుడు దేవదూతలు ఆనందంతో జయధ్వనులు చేశారు. యోబు 38:4-7 ఉన్నాయండి. అలాగే దేవదూతల సంఖ్య ఎంత? ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారో బైబిల్ చెప్పలేదు, కానీ చాలామంది ఉన్నారని మాత్రం చెప్తుంది. ఉదాహరణకు అపోస్తలుడైన యోహాను ఒక దర్శనంలో లక్షల కోట్ల సంఖ్యలో ఉన్న దేవదూతలు కనిపించారని ప్రకటన గ్రంథం 5:11లో రాయబడి ఉన్నది. అలాగే దేవదూతలు అనే పదాన్ని బైబిల్ గ్రంథంలో 270 సార్లు వచ్చింది. ప్రతి దేవదూతకు ఒక్కొక్క పేరు, వ్యక్తిత్వం ఉంటాయా? ఇద్దరు దేవదూతల పేర్లు బైబిల్లో ఉన్నాయి. అవి మిఖాయేలు, గాబ్రయేలు. ఇతర దేవదూతలు కూడా పేర్లు ఉన్నప్పటికీ వాటిని తెలియజేయడానికి వాళ్ళు ఇష్టపడని సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ప్రతి దేవదూతకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆలోచన సామర్థ్యం ఉంటుంది. అంతేకాదు, దేవుని తమ సొంత మాటలతో స్తుతిస్తారు. తప్పులను వివేచించి తమకిష్టమైన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ దేవదూతలకుంది. ఆ స్వేచ్ఛతోనే కొంతమంది దేవదూతలు సాతానుతో చేతులు కలిపి దేవుణ్ణి ఎదిరించారు. దేవదూతలందరూ సమానమేనా? దేవదూతలందరూ కన్నా ఎక్కువ శక్తి, అధికారం ఉన్న దేవదూత ఎవరంటే ప్రధాన దూత అయిన మిఖాయేలు. తర్వాత స్థానంలో సెరాపులు ఉంటారు. వీళ్ళు యెహోవా సింహాసనం దగ్గర ఉంటారు. ఆ తర్వాతి ఉన్న స్థానంలో దేవదూత కెరూబులు. వీళ్ళు ప్రత్యేకమైన పనులు చేస్తూ ఉంటారు. దేవుడు ఆదాము హవ్వలను ఏదెను తోట నుండి తరిమివేసిన తర్వాత ఆ తోటను కాపలా కాసిన దేవదూతలు కెరూబులే. మందసము దగ్గర కాపలా కాసిన దేవదూతలు కూడా కెరూబులే. అలాగే దేవదూతలు మనుషులకు సహాయం చేస్తారా? దేవుడు ప్రజలకు సహాయం చేయడానికి తన నమ్మకమైన దూతల్ని ఉపయోగించుకుంటున్నాడు. దేవుని రాజ్య సువార్తను ప్రకటించే తన సేవకుల్ని నడిపించడానికి దేవుడు దూతల్ని ఉపయోగించుకుంటున్నాడు. దూతల్ని ఉపయోగించే దేవుడు ఇస్తున్న నిర్దేశం వల్ల ఇటు ప్రకటించే వాళ్ళు అలాగే మంచి వార్త వినేవాళ్ళు కూడా ప్రయోజనం పొందుకుంటున్నారు. చెడ్డ ప్రజల వల్ల క్రైస్తవ సంఘం పాడవకుండా దూతలు కాపాడతాయి.
దేవునికి నమ్మకంగా ఉండేవాళ్ళు దేవదూతలు నడిపిస్తారు, సంరక్షిస్తారు. చెడుతనాన్ని నాశనం చేయడం కోసం యేసుతో పాటు దేవదూతలు యుద్ధం చేసి మనుషులకు ఓదార్పును తెస్తారు. ప్రతి మనిషికి ఒక దేవదూత కాపలా ఉంటుందా? దేవుని సేవకులకు దేవునితో ఉన్న స్నేహం పాడవకుండా దూతలు కాపాడతారనే మాట వాస్తవమే. కానీ దాని అర్థం ప్రతి క్రైస్తవునికి ఒక్కొక్క దేవదూత కాపలా దేవుడు ఇస్తాడని దాని అర్థం కాదు. మత్తయి సువార్త 18:10లో దేవుని సేవకులు ఎదురయ్యే ప్రతి కష్టం, శోధన నుండి దేవదూతలు తప్పించబడుదురు. బదులుగా వచ్చిన సమస్య నుండి బయటపడటానికి కావలసిన తెలివిని, శక్తిని ఇవ్వడం ద్వారా దేవుడు తప్పించుకునే మార్గాన్ని చూపిస్తాడని బైబిల్ చెప్తోంది. 1 కొరింథీయులు 10:12లో రాయబడి ఉంది. అలాగే యాకోబు 1:2, 3, 5 వరకు రాయబడి ఉన్నాయి. దేవదూతలు గురించిన అపోహలు. దేవదూతలందరూ మంచోళ్లేనా? బైబిలు కొంతమందిని చెడ్డదూతలు, పాపం చేసిన దేవదూతలని పిలుస్తారు. వాళ్ళలో సాతానుతో చేతులు కలిపి దేవునిపై తిరుగుబాటు చేసిన దేవదూతలు లేదా దెయ్యాలు. దేవదూతలకు చావే లేదు. సాతానుతో సహా చెడ్డదూతలందరూ నాశనమైపోతారు. యూదా గ్రంథం 6వ అధ్యాయంలో రాసి ఉన్నది. మనుషులు చనిపోయాక దేవదూతలు అవుతారు. దేవుడు దేవదూతల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. అంతేకాని చనిపోయిన మనుషులు దేవదూతలుగా మారలేదు. కొలస్సీయులు 1:16లో చనిపోయి పరలోకానికి పునరుద్ధానం చేయబడిన వాళ్ళు ఇంకా ఎప్పటికీ చావు ఉండదు. అది దేవుడే వాళ్ళకిచ్చే బహుమానం. వాళ్ళు దేవదూతల కన్నా పై స్థానంలో ఉంటారు. దేవదూతలు ఉన్నది మనుషులు సహాయం చేయడానికేనా? దేవదూతలు దేవుడిచ్చే ఆజ్ఞలు పాటిస్తారు, మనం ఇచ్చేవి కాదు. యేసు కూడా తనకు సహాయం అవసరమైతే దేవుడినే అడిగాడు గాని దూతల్ని కాదని గుర్తించాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనంలో రాయబడి ఉన్నది. సహాయం కోసం మన దేవదూతలు ప్రార్థన చేయవచ్చా? ప్రార్థన అనేది దేవునికి మనం చేసే ఆరాధనలో ఒక భాగం. ఆరాధన యెహోవా దేవునికి మాత్రమే చెందుతుంది. మనం యేసు ద్వారా దేవునికి మాత్రమే ప్రార్థన చేయాలి. యోహాను 14లో రాయబడి ఉన్నది.
చూసారు కదండి దేవదూతల గురించి, దేవదూతలు అంటే ఎవరనేది బైబిల్ ఇచ్చిన సమాధానాలు. ప్రతి దేవదూతలు ఇంకా ఇంకా 9 రకాల దేవదూతల గురించి కూడా ఉన్నాయి. కానీ మనం మిఖాయేలు, గాబ్రయేలు గురించి మాత్రమే కొన్ని ఇందులో వివరించబడింది. కానీ మిగతా లూసిఫర్ ఇంకా అనేక కొంతమంది దేవదూతలు ఉన్నారు. వారిని బైబిల్ గ్రంథం వారి గురించి తెలియపరచడానికి ఇష్టపడలేదని మాత్రమే రాయబడి ఉన్నదండి. ఇది దేవదూతల గురించి. మరొక వీడియోలో దేవదూతల గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. దేవుడు మిమ్మలను దీవించును గాక.